రాజ్యసభ సభ్యురాలిగా ప్రమాణం చేసిన renuka chowdhury. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి గారపాటి రేణుకా చౌదరికి ఆ పార్టీ నుండి రాజ్యసభ అభ్యర్థిగా అవకాశం కల్పించిన విషయం తెలిసిందే. తెలంగాణ నుండి మూడు రాజ్యసభ సభ్యుల పదవులు ఖాళీ అవ్వగా వాటిలో రెండు కాంగ్రెస్ పార్టీకి, ఒకటి బీఆర్ఎస్కు దక్కింది. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు renuka chowdhury రాజ్యసభ సభ్యురాలిగా బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ కార్యాలయంలో ఆమె ప్రమాణం చేశారు. renuka chowdhury వెంట పలువురు కాంగ్రెస్ నాయకులున్నారు. అధికారిక ప్రక్రియ పూర్తవడంతో ఎంపీగా ఆమె బాధ్యతలు స్వీకరించారు. కాగా మూడోసారి రాజ్యసభ ఎంపీగా ఆమె పనిచేస్తున్నారు. ఇటీవల తెలంగాణలోని పలు స్థానాలకు రాజ్యసభ ఎన్నికలు జరగగా renuka chowdhury సహా పలువురి అభ్యర్థిత్వాలు ఏకగ్రీవమయ్యాయి. పోటీలో మరెవరూ లేకపోవడంతో కాంగ్రెస్ తరపున రేణుకా చౌదరితో పాటు మరో ఇద్దరు అభ్యర్థులు ఏకగ్రీవమయ్యారు. ఇక బీఆర్ఎస్ తరపున ఏకైక అభ్యర్థి వద్దిరాజు రవిచంద్ర పెద్దల సభకు ఎన్నికైన విషయం తెలిసిందే. ఇక renuka chowdhury పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాజకీయాల్లో అరంగేట్రం చేసి గెలిచారు. తర్వాత రెండు వేల నాలుగు లోక్సభ ఎన్నికల్లోనూ ఖమ్మం నుండి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మం నుండి పోటీ చేసినప్పటికీ ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి నామా నాగేశ్వరరావు విజయం సాధించారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రేణుకా చౌదరికి రాజ్యసభ సభ్యురాలిగా అవకాశం కల్పించింది. నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ క్యాబినెట్లో ఆమె కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు.